కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, దొబ్బల మల్లేశం గారికి, దొబ్బల మల్లేశం గారికి జై కత్తెర, జై కత్తెర.
కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, దొబ్బల మల్లేశం గారికి, దొబ్బల మల్లేశం గారికి జై కత్తెర, జై కత్తెర.
నేను నా పేరు దొబ్బల మల్లేశం, మారుపాక గ్రామ సర్పంచ్గా పోటీ చే పోటీ చేస్తున్నాను. అన్ని కుల సంఘాలు, అన్ని మహిళా సంఘాలు, యూత్ సంఘాలు అందరికీ నా యొక్క ధన్యవాదాలు. అందరూ నా గుర్తు కత్తెర గుర్తు, కత్తెర గుర్తుపై గ్రామ ప్రజలు, మారుపాక గ్రామ ప్రజలు భారీ మెజారిటీతో గెలిపించగలరని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు.